జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు, జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు, జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు, అమర్ హై కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు, అమర్ హై కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు.
ఈ చండ్ర రాజేశ్వరరావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, 4 ఏళ్ల పాటు వాళ్ళు రెన్యూల్ చేయలేదు. ఈ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ క్యాబినెట్లోనే ఈ ప్రతిపాదన పెట్టి 25 ఏళ్లకు మనకు లీజుకి ఇచ్చారు. దీన్ని మనకు అలాట్ చేయడానికి ట్రై చేశారు. కోర్టులో కొన్ని కేసులు ఉన్నాయి వేరే వాళ్ళవి, అందువల్ల తాత్కాలికంగా మనకు ఈ 25 ఏళ్ల పాటు మనకు లీజుకి ఇచ్చారు. రిలీజ్ అమౌంట్ కూడా తక్కువే, అప్పుడు ఇచ్చిందంటే 3000 రూపాయలకే ఇచ్చారు, ఎక్కువ లేదు. అందువల్ల ఈ సిఆర్ ఫౌండేషన్ తరఫున సిఆర్ 30వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
రాజేశ్వరరావు గారి 30వ వర్ధంతి సందర్భంగా వారికి నా విప్లవ నివాళి అర్పిస్తున్నాను. రాజేశ్వరరావు గారు విద్యార్థి జీవితంలో విప్లవ ఉద్యమాల పట్ల ఆకర్షితులై బెనారస్ విశ్వవిద్యాలయంలో కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం తీసుకొని అక్కడి నుండి ఆడ చేస్తున్న పోరాటాల ఫలితంగా యూనివర్సిటీ నుండి ఎక్స్పెల్ అయి విశాఖపట్నంలో మెడికల్ కాలేజీలో చేరారు. ఆ తర్వాత అక్కడ వైద్య విద్య వదిలిపెట్టి వారు port and dock workers union organisation, ఇతర కార్మిక సంఘ ఆ నిర్మాణంలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లాలో యువజనోద్యమాన్ని ప్రారంభించారు. ఆ రకంగా విద్యార్థిగా ఉండగానే విప్లవ పోరాటాలు నడిపిన రాజేశ్వరరావు గారు మొదటిసారి 1948లో 28 ఏళ్ల వయసులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. సంవత్సరం తర్వాత ఆయన డిశ్చార్జ్ అయి మళ్ళీ అవసరమైన ఈ నేపథ్యం ఏర్పాటు చేసేందుకు గాను ఇక్కడ వచ్చి రెడ్డి హాస్టల్లో మారు పేరుతో కామ్రేడ్ గురువారెడ్డి గారి గదిలో రెడ్డి హాస్టల్లో ఉంటూ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి ఆయన పునాది వేశారు. అప్పటికే కామ్రేడ్స్ అసోసియేషన్ తెలంగాణలో సాయుధ పోరాటానికి అవసరమైనటువంటి ఒక నేపథ్యాన్ని ఆయన ఏర్పాటు చేశారు. సాయుధ పోరాటంలో స్వయంగా పాల్గొన్నారు. పోరాట విరమణ సందర్భంగా అడవుల్లోకి వెళ్ళి సాయుధ పోరాటం సాగిస్తున్నటువంటి దళాలకు కన్విన్స్ చేసి పోరాటాన్ని ఉపసంహరింపజేశారు. ఆ తర్వాత రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి బాధ్యతలు నిర్వహించారు. మళ్ళీ జాతీయ బాధ్యతలు దాదాపు 25 సంవత్సరాల పాటు నిర్వహించారు. ఆయన అకుంఠిత దేశభక్తుడు, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో ఒక పెద్ద పాత్ర వహించిన నాయకుడు, లెనిన్ అవార్డు గ్రహీత. వారికి మనం జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ ఫౌండేషన్ ఇప్పటికీ దాదాపు 20-30 సంవత్సరాలు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిలో దీన్ని నడపగలుగుతుంది. ఇప్పటే సమాచారం కూడా వచ్చింది, మరొక 20-25 సంవత్సరాలు దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ మనకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. కొత్త జీవో కూడా ఇచ్చారు. గత 3-4 సంవత్సరాలుగా ఈ అంశం పైన మనలో కొంత ఆందోళన ఉంది, ఇది త్వరగా వస్తుందా లేదా అని. ఇంత పెద్ద వృద్ధాశ్రమం, దీంట్లో విరాళాలతో మనం నిర్మించుకున్నటువంటి ఈ భవనాలు మనతో ఉంటాయా లేదా అని ఆందోళన పడ్డాము. ఇప్పుడు దీన్ని ముఖ్యమంత్రి, ఇప్పుడే narayana గారు చెప్తున్నారు, narayana గారు వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. 99 సంవత్సరాలకు ఇవ్వటానికి ఆయన అంగీకరించిన కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు మళ్ళీ ఒక 25 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు. ఇప్పటికే 4 ఏళ్ళు గడిచిపోతుంది. అయినా మనకిది చాలా గొప్ప శుభ సందర్భం. ఈ వృద్ధాశ్రమం మనం చాలామంది ముఖ్యులు, జర్నలిస్టులు, పెద్దలు, రచయితలు వీరందరూ కూడా ఇందులో ఉండి వారు ఇప్పటికీ ఉంటూ ఉన్నారు. వారందరికీ నేను ఈ సందర్భంగా అభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.